చూద్దామండి.
చెప్పండి.
విజయవాడ నుంచి జ్యోతి రాస్తున్నారు. మరే కళ్యాణానికి లేని ప్రాముఖ్యత సీతారాముల కళ్యాణానికి ఎందుకు వచ్చింది?
మనకి అవతారాలు ఉన్నాయి కదా, మత్స్య కూర్మ వరాహశ్చ నారసింహశ్చ వామన రామో రామశ్చ కృష్ణశ్చ బుద్ధ కలికిరేవచ, దశావతారాలు ఉంటే వీటిల్లో కళ్యాణం పొందినటువంటి అవతారంగా పరిపూర్ణంగా మనకి రాముడే కనపడతాడు. మత్స్యావతారానికి కళ్యాణం లేదు, కూర్మావతారానికి లేదు, వరాహావతారానికి లేదు. నారసింహావతారం చెంచులక్ష్మి ఇదేదో మనకి కనపడుతుంది కానీ ఇంత వైభవోపేతమైనటువంటి కళ్యాణం, పరిపూర్ణమైనటువంటి కళ్యాణ విధానం లేదు. లక్ష్మీ నరసింహస్వామిని మనం స్తు స్తుతిస్తాం, అంతేగాని నరసింహస్వామి తాళిబొట్టు కట్టటాలు, ఈ వైభోగాలు, తలంబ్రాలు, ఈ ఘట్టాలు ఏమి వాళ్ళకు ఉండవు. అట్లాగే పరశురాముడికి అసలు ఆయన బ్రహ్మచారిగానే ఉండేవాడు. కేవలము కళ్యాణం అంటూ పరిపూర్ణంగా అవతారాల్లో పొందినది ఎవరికి ఎవరు అంటే శ్రీరామచంద్రుడే. మళ్ళీ కృష్ణుడి దగ్గరికి వచ్చేటప్పుడు కూడా రుక్మిణి ఎత్తుకు వెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. సత్యభామని శమంతకమణితో పాటు ఆయన ఇచ్చాడు. జాంబవంతుడు అలా ఇచ్చాడు. ఇట్లా పొందాడు, ఏదో వివాహం జరిగింది. కానీ ఇంత వైభవంగా శ్రీరామచంద్రుని రీతిగా, అందులో కృష్ణుడి దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆయన లీలామానుష విగ్రహుడు, ఆయన వివాహ విధానం వేరు. రాముడిది కేవలము మానసావతారం. అందువల్ల మనుష్యులకి మత్స్యావతారస్త్విహ మత్స్య శిక్షణం అని, రక్షో వధైవ నా కేవలం అని చెప్పి చెప్ప వధాయేవ నా కేవలం విభోహు అని చెప్పి శాస్త్రం చెప్పింది. రాముడు మత్స్యావతారం, మత్స్యావతారం అంటే మర్చుడు అంటే మనుష్యుడు. మనుష్యావతారం ఎందుకు ఎత్తాడు అంటే మర్త్య శిక్షణం, మర్చులకి అంటే మనుష్యులకి శిక్షణ ఇవ్వటం కోసమని, మనుష్యుడు ఎలా బ్రతకాలో చెప్పటం కోసమని ఆయన అవతారం ఎత్తాడు. అంతేగాని రాక్షస వధ కాదు అని చెప్పి చెబుతారు ఆయన యొక్క మనుష్య సంస్కారం. ఇప్పుడు కృష్ణుడి దగ్గరికి వచ్చేటప్పటికి కృష్ణుడు చాలామంది భార్యలు ఉన్నారు, అష్టమహిషులు ఉన్నారు, అట్లాగే మరి పదహారు వేల మంది భార్యలు ఉన్నారు, ఇలా అనేక మంది భార్యలు ఉన్నారు ఆయనకి. అది రాముడు తత్వం కాదు, మనుష్యుని యొక్క స్థాయి, మనిషి యొక్క తత్వం అది కాదు. కళ్యాణ తత్వం మనుష్యుడిది అది కాదు. కృష్ణుడిలాగా ఉండకూడదు కదా, మిగతా అవతారాల్లాగా కాదు, కృష్ణుడిలాగా కాదు, కేవలం రాముడిలాగానే ఉండాలి. వివాహ విషయంలో కూడా పూర్తిగా ప్రక్రియ, జానక్యా కమలామలాంజలి పుటేయా పద్మరాగాయితాహ అని తలంబ్రాలు పోసేటటువంటి ఘట్టాలు కానివ్వండి, ఎం సీతామమ సుత సహధర్మచరీ తవ ప్రతీక్ష చైనాం భద్రంతే పాణిం గృహ్ణీష్వ పాణినా అని పాణిగ్రహణం చేయటం కానివ్వండి, ఇటువంటివన్నీ కూడా ఆ శ్రీరామచంద్రునికి జరిగినట్టుగా మిగతా ఏ అవతారానికి జరగలేదు. అలా మనం చూడలేము, అది రామునికే జరిగింది.
మానవ మాతృడు రాముని కళ్యాణమే ఆదర్శంగా స్వీకరించుకోగలడు, రామునిలాగానే జీవించగలడు. కాబట్టి కేవలం మనుష్యుడికి ఆదర్శప్రాయమైనటువంటి ఆ మనుష్యావతారమైనటువంటి శ్రీరామచంద్రుడి కళ్యాణమే ఇంత లోక కళ్యాణంగా, జగత్ కళ్యాణంగా చేయబడుతూ ఉన్నది. వాళ్ళ కళ్యాణము జగత్ కళ్యాణమే. అందువల్ల ఏ దేవుడికి కూడా ఇంత విశేషంగా, అంటే ఇప్పుడు అన్ని దేవాలయాల్లో కూడా నిత్య కళ్యాణాలు జరుగుతున్నాయి, ఇది వేరు. అనాదిగా ఈ రామ కళ్యాణానికి అటువంటి ప్రాముఖ్యత ఉన్నది. అలా అవతారాల్లో శ్రీరాముని యొక్క ఏకపత్ని వ్రతుడైనటువంటి శ్రీరాముని యొక్క కళ్యాణమే ఆదర్శప్రాయమైనటువంటి కళ్యాణం కాబట్టి ఆ కళ్యాణాన్ని మనం విశేషంగా చేసుకుంటాం.